మనం every week four stocks or sectors గురించి డిస్కస్ చేస్తుంటాం. సో ఈ వారం కూడా ఒక ఫోర్ Stocks చూస్ చేసుకోవడం జరిగింది మనం. So first one is Asian Paints. So currently two thousand five hundred దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ ఇది. సో ఈ స్టాక్ మనం చూస్తే కనుక probably last June two thousand twenty two June అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఇది డౌన్ ట్రెండ్ లో ఉన్న స్టాక్ ఇది ఏషియన్ పెయింట్స్ మనం చూస్తే. So two thousand twenty two June twenty three June లో టూ ఇయర్స్ నుంచి rather two thousand twenty three June లో about three thousand six hundred ఉన్న stock March two thousand twenty five within two years two thousand one hundred దాకా వచ్చేయటం చూసాం. సో దీనికి సెవరల్ రీజన్స్ ఉన్నాయి. లాట్ ఆఫ్ కాంపిటీషన్ అండ్ కొన్ని హౌసెస్ లైక్ బిర్లా కానీ గ్రాసిమ్ కానీ ఇవన్నీ కూడా పెయింట్ ఇండస్ట్రీలోకి వస్తున్నారని ఒక వార్తలు రావడం తోటి రీజన్ ఏదైనప్పటికీ స్టాక్ కొద్దిగా స్ట్రెస్ కి గురైంది లాస్ట్ రెండేళ్లలో. But last four to five months consolidation తర్వాత I think ఒక బాటమ్ ఫామ్ అయిన ఒక ఇండికేషన్ ఇస్తుంది మనకి చార్ట్స్ లో. So currently two thousand five hundred trade అవుతుంది stock. Of course twenty nine sixty నుంచి థర్టీ టూ హండ్రెడ్ మధ్యలో ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉంటుంది స్టాక్ కి, ఎందుకంటే అవే రెసిస్టెన్స్ పాయింట్స్ కాబట్టి all time high maybe three thousand six hundred వెళ్ళకపోవచ్చు, but potentially two nine five zero నుంచి థర్టీ టూ హండ్రెడ్ వరకు in the next couple of quarters లో, అంటే three to four quarters maybe one year time span అనుకోవచ్చు, అక్కడ దాకా వెళ్ళే ఇండికేషన్స్ మనకు ఆల్రెడీ ఇస్తుంది. గుడ్ థింగ్ ఏంటంటే డౌన్ సైడ్ సపోర్ట్ మనం చూస్తే కనుక twenty three twenty and twenty two fifty అనేది ఒక మేజర్ సపోర్ట్ అవుతుంది ఈ టైంలో. సో పెయింట్ సెక్టర్ లో ఉండాలి ఆర్ ప్రాబ్లీ మనకి ఇన్ఫ్రా స్పేస్ లో డెఫినెట్లీ రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతున్నప్పుడు పెయింట్ కూడా డిమాండ్ ఈక్వల్ ఉంటుంది కాబట్టి స్టిల్ కాంపిటీషన్ ఉన్నప్పటికీ Asian Paints is a big brand కాబట్టి ఈ స్టాక్ ని one should try to accumulate అని మనకి చార్ట్ సజెస్ట్ చేస్తుంది. సో రేంజ్ మనం చూస్తే ట్వంటీ టూ ఫిఫ్టీ నుంచి probably three zero five zero down side of the range వచ్చినప్పుడు we should try to definitely buy the stock అని చెప్పుకోవచ్చు. ఇక రెండో స్టాక్ మనం చూస్తే కనుక గ్రాసిమ్. సో ఈ స్టాక్ కూడా మనం చూసాం ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ ఇది. గతంలో మనం చూసాం ఈ స్టాక్ ప్రాబ్లీ లాస్ట్ ఇయర్ జూలైలో ఇన్ఫాక్ట్ ట్వంటీ ఎయిట్ eighty ఒక హై ఫామ్ అవడం జరిగింది. దాని తర్వాత ఆ స్టాక్ అదానీ గ్రూప్ కి వెళ్ళిపోవటం మనం చూసాం. అదానీ గ్రూప్స్కి వెళ్ళాక అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు అండర్ పర్ఫార్మెన్స్ కొనసాగింది ఈ స్టాక్ లో. సో అండర్ పర్ఫార్మెన్స్ ఈ year February two thousand twenty five లో ఆల్మోస్ట్ లో ట్వంటీ టూ సెవెంటీ దాకా తీసుకురావటం చేసాం. And last couple of months గా కన్సాలిడేషన్ తర్వాత అగైన్ లాస్ట్ మంత్ బ్రేక్అవుట్ రావటం చేసాం ఆగస్ట్ లో. సో ఆ బ్రేక్అవుట్ అనేది హ్యూజ్ బ్రేక్అవుట్ కాకపోయినా కూడా లాస్ట్ time all time high twenty eight seventy seven twenty eight ninety eight so ఒక ఎక్స్టెండింగ్ టాప్ ఫామ్ అయ్యి మళ్ళీ ఒక సైడ్ వేస్ లోకి వెళ్ళటం చేసాం. ఇలాంటి బ్రేక్అవుట్స్ వచ్చినప్పుడు స్టాక్ కొద్దిగా కన్సాలిడేషన్ అయినాక I think it will go up very very fast. So next range అనేది దీనికి అప్ సైడ్ షిఫ్ట్ అవటం చూస్తున్నాం. So probably I think twenty six seventy అనేది two hundred day moving average that will act as a very very strong support. అంటే ఇక్కడ నుంచి ఒక మేబీ ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ అంతవరకు రాకపోయినా కూడా టూ ఎయిట్ వన్ నైన్ అంటే ఇక్కడ నుంచి సెవెంటీ ఎయిటీ పాయింట్స్ కిందకు వస్తే కనుక that will act as a very very great short term support అది twenty day moving average. So eventually stock up side targets మనం చూస్తే కనుక థర్టీ వన్ నుంచి థర్టీ త్రీ హండ్రెడ్ దాకా కూడా వెళ్ళే ఛాన్సెస్ మనకి క్లియర్ కట్ గా చార్ట్స్ లో కనిపిస్తుంది. కాబట్టి even Grasim one should try to accumulate on dips అనేది మనం చెప్పుకోవచ్చు. I think cement pack లో ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలంటే this is one of the good trending stock and probably UltraTech Cements తర్వాత I think this is one of the very very good stock to own అని మనం చెప్పుకోవచ్చు. ఇక థర్డ్ స్టాక్ మనం చూస్తే కనుక హెరిటేజ్ ఫుడ్. సో ప్రాబ్లీ మనందరికి చాలా చాలా సుపరిచితమైన స్టాక్ ఇది. మనం చూసాం చార్ట్స్ లో. ఆఫ్ కోర్స్ ప్రీవియస్ హిస్టరీ మనం పక్కన పెడితే కనుక I think last year మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు ఎలా బిహేవ్ చేసిందో అక్కడికి వెళ్ళి మనం చార్ట్లు చూస్తే కనుక లాస్ట్ ఇయర్ మేలో three hundred and twenty five rupees ఉన్న స్టాక్ ఎప్పుడైతే మన సిఎన్బి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారో విత్ ఇన్ వన్ మంతే అంటే జూన్ వచ్చేసరికి seven twenty seven top form అవటం చూసాం. సో జనరల్లీ ఏంటంటే ఒక స్టాక్ are ఒక పర్సన్ మీద మూవ్ అయినప్పుడు జనరల్లీ సైడ్ వేస్కి వెళ్ళిపోయి కరెక్షన్ కి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. బట్ ఈ stock four hundred and five అనేది బ్రీచ్ కాకుండా ఉండాల్సింది. బట్ ఏదైనప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ రీట్రేస్ అవటం చూసాం స్టాక్. సో టూ మంత్స్ లో త్రీ ట్వంటీ ఫైవ్ నుంచి సెవెన్ ట్వంటీ సెవెన్ వెళ్ళిన stock in the next twelve months almost close to eleven months వరకు కూడా కరెక్షన్ మోడ్ లోకి వెళ్ళిపోవటం చేసాం. అండ్ ఈ మార్చ్ లో three hundred and fifty five లో ఫామ్ అయింది. ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పక్కన పెడితే కనుక ప్రాబ్లీ హండ్రెడ్ పర్సెంట్ రీట్రేస్ అయింది అని చెప్పాలి. ఇంకా అక్కడి నుంచి March, April, May almost consolidation months అని చెప్పాలి. Three fifty to four fifty range లో కన్సాలిడేట్ అయింది. సో జూన్ లో ఒక బ్రేక్అవుట్ రావటం చూసాం. మల్టీ మంత్ హై ఏదైతే ఫోర్ నైన్టీ ఫోర్ ఉందో అది బ్రేక్అవుట్ అయింది. అగైన్ జూలై ఆగస్ట్ కన్సాలిడేషన్ అయింది. I think September మనకి చార్ట్ ప్యాటర్న్ చూస్తుంటే కనుక అట్లీస్ట్ ఇది ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెన్ పైన క్లోజ్ అవ్వాలి. Currently five hundred and twenty six ఉంది. అంటే ఇంకో నెక్స్ట్ టెన్ సెషన్స్ లో ఒకవేళ మార్కెట్ కరెక్ట్ అయినప్పటికీ ఇది ఫైవ్ హండ్రెడ్ అండ్ టెన్ అంటే ఇప్పుడున్న ప్రైస్ నుంచి ఫైవ్ పర్సెంట్ కింద క్లోజ్ అయినా పర్లేదు, but five hundred and seven పైన క్లోజ్ అయింది అంటే కనుక దీనికి న్యూ లెవెల్స్ అనేది ఓపెన్ అప్ అయిపోతాయి. సో ఈవెన్చువల్లీ ఆ లెవెల్స్ మనకి ఫైవ్ ఎయిటీ ఫోర్ నుంచి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు కూడా అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. సో బ్యూటీ ఏంటి స్టాక్ లో అంటే కనుక Last couple of months గా మనం చూస్తే కనుక twenty day moving average and two hundred day moving average ని చాలా చాలా రెస్పెక్ట్ చేసింది. సో ఈ స్టేజ్ లో four hundred and eighty eight అనేది twenty day moving average and that will act as a very very good support. And ఒకవేళ మార్కెట్ బాగా కరెక్ట్ అయ్యి డొనాల్డ్ ట్రంప్ గారి దగ్గర నుంచి ఏదైనా నెగటివ్ న్యూస్ వచ్చినా యూఎస్ సైడ్ నుంచి, మేబీ ఒకవేళ కరెక్ట్ అయితే ఫోర్ ఫిఫ్టీ సైడ్ సిక్స్ కి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎవ్రీ డిప్ లో కొనదగ్గ స్టాక్ ఇది. Maybe six hundred and fifty target మనం పెట్టుకోవచ్చు ఇది షార్ట్ టర్మ్ లో, short term in the sense one quarter లో. అండ్ ఒకవేళ మార్కెట్స్ కన్సాలిడేషన్ అయ్యి positive news across the globe వచ్చింది అంటే కనుక ఇది ఈజీగా ప్రీవియస్ ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో సెవెన్ ట్వంటీ సెవెన్ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ నుంచి కూడా maybe hundred and fifty two hundred points up side ఉంది and down side is only fifty rupees. So one is to three risk reward ఈ స్టేజ్ లో కూడా మనకు కనిపిస్తుంది కాబట్టి ప్రాబ్లీ ఈ స్టాక్ ని one should try to accumulate అని సజెస్ట్ చేస్తాం. Fourth stock is Nestle. So మనందరికీ చాలా చాలా సుపరిచితమైన sector and stock. Last couple of months గా ఆర్ ఇయర్స్ గా ఈ స్టాక్ అండర్ పర్ఫార్మెన్స్ కి గురైందని చెప్పాలి in tandem with the whole sector. So F M C G as a space చాలా చాలా అండర్ పర్ఫార్మెన్స్ అనేది చూపించింది మనకి. మేబీ ఇది టైం కొద్దిగా కన్సాలిడేషన్ అయ్యి అప్మూవ్ వెళ్ళే chances next couple of weeks or next couple of quarters లో కనిపిస్తుంది. So one one and half year down cycle తర్వాత ఇంకొక సిక్స్ మంత్స్ డౌన్ సైకిల్ ఉన్నప్పటికీ ఎప్పుడైతే సెక్టర్ లో అప్ సైకిల్ వస్తుందో చాలా చాలా స్పీడ్ గా ఈ సెక్టర్ పెరగటం గతంలో కూడా మనం చూసాం. సో లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో ఆల్మోస్ట్ థర్టీన్ ఎయిటీ ఫోర్ ఉన్న stock ten fifty five March లో ఒక బాటమ్ అవుట్ అనేది ఫామ్ అవుట్ అని చేసాం. సో దాని తర్వాత ten fifty twelve fifty range లో లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక సైడ్ వేస్ రేంజ్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం చూస్తున్నాం. సో దీనిలో క్లియర్ కట్ బ్రేక్అవుట్ రావాలి అంటే కనుక ఇది అట్లీస్ట్ ట్వెల్వ్ నైన్టీ పైన క్లోజ్ అవ్వాలి. So eleven ninety current market price ఉంది, ఇంకో హండ్రెడ్ రూపీస్ పైన క్లోజ్ అయితేనే దీనిలో ఒక మంచి బుల్లిష్నెస్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఈవెన్చువల్లీ టెన్ ఫిఫ్టీ దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంది కాబట్టి ఏ మాత్రం స్టాక్ కరెక్ట్ అయ్యి అఫ్ కోర్స్ టెన్ ఫిఫ్టీ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక హైయర్ హై ఫార్మేషన్ కూడా జరుగుతుంది కాబట్టి మేబీ ఈ టైంలో హై లెవెన్ హండ్రెడ్ అనుకోవచ్చు మనం. అంటే ఒక ఎయిటీ నైన్టీ రూపీస్ పడితే కనుక ఈ స్టాక్ ని one should try to accumulate. ఒకవేళ ఎఫ్ఎంసీజీ సెక్టర్ లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కనుక this stock should be owned అనే మనకి చార్ట్ సజెస్ట్ చేస్తుంది. సో ఈ ఫోర్ Stocks ని డెఫినెట్లీ వాచ్ లిస్ట్ లో పెట్టుకుని మనకి మనం అనుకున్న లెవెల్స్ వచ్చినప్పుడు one should try to buy అని చెప్పుకోవచ్చు. సో ఈ వీకెండ్ ఇక్కడతో ఆపేద్దాం. Thank you all for watching the video and next weekend మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you for watching our channel and me friends and relatives కూడా ఒకవేళ మా ఛానల్ నచ్చితే కనుక వాళ్ళకు కూడా రికమెండ్ చేసి సబ్స్క్రైబ్ చేయమని సజెస్ట్ చేయండి.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.